విద్యార్థుల్లోఉన్న నైపుణ్యం, ఇతర లోపాలను గుర్తించి వాటిపై చర్చించేందుకు పీటీఎం సమావేశాలు చక్కటి వేదిక అని, విద్యార్థి తన భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి ఉపాధ్యాయుల పాత్ర ఎంత ఉంటుందో అంతే బాధ్యత తల్లిదండ్రులపై కూడా ఉందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నారులకు పిన్న వయసులోనే మంచి అలవాట్లను అలవర్చుకునే విధంగా తగు శిక్షణ తల్లిదండ్రులే ఇవ్వాలని, ఉదయం లేచిన మొదలు స్కూల్కి తయారవ్వటం, టిఫిన్, భోజనం వంటి కార్యక్రమాలు సక్రమంగా ముగించుకోవడం, తోటి విద్యార్థులతో మంచి ప్రవర్తనతో నడుచుకోవడం, సాయంత్రం ఇంటికి రాగానే బుద్ధిగా చదువుకొని తల్లిదండ్రులకు పనుల్లో సహకరించి వారు చెప్పిన విధంగా సాయంత్రం పడుకునే వరకు వారి విధి విధానాలను తల్లిదండ్రులే దగ్గరుండి నేర్పించి మంచి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇరువురిపై ఉందన్నారు. ఇంటి వద్ద ప్రవర్తన, స్కూల్లో ప్రవర్తన విషయంలో దగ్గరుండి చూసే అవకాశం ఉందని వారు ఇరువురు చర్చించుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. చిన్నారులు వారు తినే చాక్లెట్, బిస్కెట్లలో మత్తు పదార్థాలు అలవాటుగా మారుతున్నాయని వీటిని గుర్తించి తల్లిదండ్రులు అరికట్టాలని అన్నారు. చిన్నారుల్లో ముఖ్యంగా జిజ్ఞాసతో పెద్దవారు చేసే ప్రతి పనిని అనుకరిస్తూ వారి విధంగానే చేయాలని ఆలోచిస్తారని, అదే అలవాటుగా మారుతుందని ఆమె అన్నారు. అందువలన తల్లిదండ్రులు పిల్లల ముందు మంచి ప్రవర్తన కలిగి జాగ్రత్తగా ఉండాలని ఆమె తెలియజేశారు. తల్లిదండ్రులు చిన్నారులను చిన్న వయసు నుంచే వారి ప్రవర్తనను జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలని, వారి స్నేహితులు, బంధువుల పిల్లలతో ప్రవర్తించే తీరును ఎప్పటికప్పుడు గమనించి జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె అన్నారు. తోటి పిల్లలకు ఏమైనా చెడు అలవాట్లు ఉంటే ఆ పిల్లల ప్రవర్తనను వారి తల్లిదండ్రులకు వెంటనే తెలియజేసి జాగ్రత్త వహించే విధంగా మన వంతు కృషి చేయాలని ఆమె తెలియజేశారు. తద్వారా తోటి పిల్లల అలవాట్లు మన పిల్లలకు సోకకుండా జాగ్రత్త వహించినట్లు అవుతుందని ఆమె తెలియజేశారు. విద్యార్థులకు తల్లిదండ్రులు ముందుగా మత్తు పదార్థాలు, వాటి యొక్క విపత్కర పరిణామాలపై పూర్తి అవగాహన చేసుకుని వాటిని చిన్నారులకు వాటి దుష్ప్రభావం, వాటి ఫలితాలపై అవగాహన కల్పించాలని ఆమె అన్నారు. విద్యార్థి దశ నుంచే పరిసరాలు పరిశుభ్రతపై పిల్లలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉపాధ్యాయులు, తల్లిదండ్రులపై ఉందని ఆమె అన్నారు. విద్యార్థులకు చిన్న వయసు నుంచి స్మార్ట్ వర్క్ విధానాన్ని అలవర్చుకొని వచ్చిన అవకాశాలను, కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె అన్నారు. విద్యార్థి దశ నుంచే పిల్లలు వారి కలలు సాకారం అయ్యే విధంగా తల్లిదండ్రులు వారిని తీర్చిదిద్దే విధంగా ప్రణాళికను రూపొందించుకొని అమలు చేయాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో S S A project director S Subhashini, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రం అంతా కూడా mega P T M parents teachers meeting అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అలానే మన జిల్లాలో కూడా అన్ని స్కూల్స్, అంటే ఆల్ మేనేజ్మెంట్స్లో ఉన్న schools, government schools, private schools, అలానే residential schools, B C welfare and social welfare, tribal welfare, అలానే కేవీస్ కూడా మనము ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొంటున్నారు. మన జిల్లాలో కూడా మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్, ఎంపీ గారు, అలానే మన ఎమ్మెల్సీ గారు అందరూ పాల్గొన్నారు. అధికారులు కూడా పాల్గొన్నారు. సో నేను కూడా అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడైతే half of the parents teachers meeting అయింది. ఇంకా మిగతాది కూడా కొనసాగించడం అనేది జరుగుతుంది. సో ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఎలా జరగాలి అని మనకు కొన్ని ఎస్ఓపీస్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ తయారు చేసి పిల్లలకి అలానే తల్లిదండ్రులకి అప్రైజ్ చేయడం. సో గత సంవత్సర కాలంలో వాళ్ళ అభ్యాసం ఎలా ఉంది అని చెప్తూనే నెక్స్ట్ ఇయర్లో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలానే మనం లాస్ట్ ఫిఫ్టీన్ డేస్గా అన్ని స్కూ అన్ని స్కూల్స్లో కూడా పిల్లలందరికీ కూడా హెల్త్ చెకప్స్ చేశాము. వాళ్ళు బిఐఎంఐ మీద కూడా కొంచెం అవగాహన, అంటే వాళ్ళకి హైట్కి తగిన వెయిట్ ఉన్నారా లేదా, అలానే వాళ్ళకి విజన్కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, కాన్సన్ట్రేషన్ సరిగా ఉంటుందా లేదా అని వాళ్ళ హెల్త్ పారామీటర్స్ కూడా పేరెంట్స్తో చర్చించడం జరుగుతుంది. దానితో పాటుగా స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, స్కూల్లో జరుగుతున్న కార్యక్రమాలు, అలానే మనము స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ని ఫామ్ చేసుకున్నాం. వాళ్ళ ఆధ్వర్యంలో ఎలా మానిటరింగ్ జరుగుతుంది, అలానే మిడ్ డే మీల్ ఎలా జరుగుతుంది, ఈ వివరాలన్నీ కూడా వాళ్ళు చర్చించుకొని స్కూల్ని మరింత బెటర్గా ముందుకు తీసుకువెళ్ళడానికి పేరెంట్స్, తల్లిదండ్రులు ఇద్దరు కలిసి సహాయ సహకారాలు అందించుకోవాలి అనే ఉద్దేశంతో ఇది చేసాం. చాలా వరకు అన్ని స్కూల్స్లో కూడా జరిగింది. ఈవినింగ్ వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. అలానే పేరెంట్స్, టీచర్స్, అలానే స్టూడెంట్స్ అందరూ కలిసి మిడ్ డే మీల్ కూడా చేస్తారు. ఇంకొక కొత్త కార్యక్రమం ఏంటి అని అంటే మాకే నామ్ ఏ పేడ్, అంటే ప్రతి తల్లికి కూడా వందనం చెప్తూ తల్లి పేరు మీద ఒక చెట్టు నాటాలి అనే కార్యక్రమాన్ని కూడా టేకప్ చేయడం జరిగింది. జిల్లాలో ఆల్మోస్ట్ లక్ష యాభై వేల వరకు ప్లాంట్స్ మనము ఇక్కడికి వివిధ నర్సరీస్ నుంచి ఆల్ స్కూల్స్ పంపిణీ చేయడం జరిగింది. సో ఒక రకంగా పిల్లల్లో ఎన్విరాన్మెంట్ మీద, గ్రీనరీ మీద అవగాహన కల్పించడం, అవగాహనతో పాటు వాళ్ళకి కూడా ఒక బాధ్యత ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కూడా చేయడం జరిగింది.
పిల్లలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఇక్కడికి వచ్చేసిన మన కలెక్టర్ మేడం గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. సంవత్సరం టెన్త్ ఫస్ట్ వచ్చిందండి. చిన్న పాప నైన్త్ క్లాస్ చదువుతుందండి ఇప్పుడు.
నిడదవోలులో ఉందండి, అక్కడ కాలేజీలో చదువు లేదండి, ప్రైవేట్ కాలేజీలో చదువుతుంది. ఇప్పుడు చిన్న పాప అయితే నైన్త్ చదువుతుంది మేడం. ఫస్ట్లో నేను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి చదివించామండి. సిక్స్త్ నుంచి వచ్చారండి ఇక్కడికి. నేను ఫస్ట్లో భయపడ్డానండి, ఇప్పుడు వరకు కాన్వెంట్లో చదువుకున్నారు, గవర్నమెంట్లో ఎలా ఉంటుందో అనేసి అనుకున్నాను. కానీ చాలా బాగా చెప్తున్నారండి. వెళ్ళిపోయిన సార్స్ అలాగే చెప్పేవారు. ఇప్పుడు కొత్త సార్స్ వచ్చారు, ఎలా ఉంటారా, సార్స్ బాగా అలవాటు అయిపోయారు, బాగా చెప్తున్నారు పిల్లలకి అనేసి అనుకు అని అనుకు చెప్తున్నారు. మళ్ళీ అర్థం కాకపోయినా
మీరు మీ టీచర్స్ పొగడమని చెప్పారా?
లేదండి, నేను మాట్లాడుతూ ఉంటానండి, సార్స్తో కూడా మాట్లాడుతూ ఉంటానండి. వచ్చినప్పుడు ఫోన్ కాల్స్లో అది మాట్లాడితే ఎలా చదువుతుందమ్మా అంటే ఇంటి దగ్గర కూడా చెక్ చేస్తూ ఉంటానండి వచ్చాక.
పిల్లలకి ప్రతి సబ్జెక్ట్ లో కూడా వర్క్ బుక్స్ ఉంటాయి కదా, వర్క్ బుక్స్ ఫినిష్ చేస్తున్నారా?
అవును, చేస్తారు. ఎప్పుడు వరకు అప్పుడే కంప్లీట్ చేసేస్తారండి.
టీచర్స్
సైన్ సైన్ పెడతారు పెడతారు పెడుతున్నారండి. వాళ్ళ మురిసిపోతారండి రాసిన దానికి. రాసినా కూడా ఒకసారి సారు చెక్ చేయలేదేమో, నాకు తక్కువ వేసారేమంటే లేదమ్మా అని మళ్ళీ మేము చూసి, లేదు ఇక్కడ తప్పు చేసావు కదమ్మా అందుకే తక్కువ వచ్చినాయి అని చెప్తే మళ్ళీ తను సార్ మీద కొంచెం కోపడుతుందండి. ఇదే నేను బాగానే రాశాను కదా, ఎందుకు తక్కువ వేసారేమో అని ఫీల్ అయిపోతూ ఉంటుందండి. మళ్ళీ చెక్ చేస్తే పైనుంచి కిందకి ఒకసారి లేదు. ఫస్ట్ టైం అండి మాట్లాడడం. వాళ్ళ అక్క అయితే మీ చేతుల మీద కూడా తీసుకుందండి, కే లీలా సంతోషి.
ఈ యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశాన్ని బట్టి చాలా సంతోషం. మరి పిల్లల్ని ఎంతో ప్రేమించి తల్లిదండ్రులుగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరి నా యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. మరి ప్రాముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి మరి గనులు, గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు అయినటువంటి కలెక్టర్ మేడం గారికి తదితరులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సబ్జెక్టులో కూడా మంచి మార్క్స్ తెచ్చుకోవడం, వాళ్ళు పెట్టినటువంటి ప్రతి టాస్క్లో కూడా ఫస్ట్ రావడం, ఒక పేరెంట్గా నేను చాలా గర్వపడుతున్నాను, ఎంతో అతిశయిస్తున్నాను. ఈ కొవ్వూరుపాడు గ్రామంలో ఇక్కడ మంచి వాతావరణంలో స్కూలు నిర్మాణం చేయటం, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో ఉన్న ఆ పిల్లలు ఇక్కడ చేరడం, ఆటల్లోనేంటి, చదువులేనేంటి, మరి భోజన సదుపాయాలనేంటి, మంచి వాతావరణంలో ప్రశాంతంగా ఈ యొక్క పరిస్థితిని అనుభూతి చెందుతున్నారు. మరి ముఖ్యంగా ఈ పాపను ఉద్దేశించి ఒక విషయం చెప్తాను. ఏంటంటే ఆటల్లోనూ, అలాగే మేడం గారు చెప్పినట్టు పాటల్లోనూ, డ్యాన్స్లోను, అలా చదువుల్లోనూ అన్ని రంగాల్లో కూడా చాలా ఉత్సాహంగా ఉంది. మరి ఆమె యొక్క టాలెంట్స్, ఆ స్కిల్స్ నేను చూశాను, చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. Real I'm so Proud of her. This is good privilege for me to be stand before you all. మరి ఏం చేతంటే ఈ యొక్క టీచర్స్ తరపు నుంచి, తల్లిదండ్రుల తరపు నుంచి మరి పాప ఉద్దేశం నేను చెప్పాలి. ఎందుకంటే నేను ఐఏఎస్ చదువుతాను డాడీ, ఐపీఎస్ అన్న అవుతానని చెప్పారు.
నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్లోని నేను ఫస్ట్లో వచ్చినప్పుడు నేను చిన్నప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్లో చదివాను ఫిఫ్త్ క్లాస్ వరకు. నేనేమనుకున్నాను, గవర్నమెంట్ స్కూల్ కదా మామూలుగానే ఉంటుంది, అసలు ఎక్కువ ఏముండదు, ఎవరు చదవరు ఏముండదు, సరదాగా వచ్చేసి ఆడుకొని వెళ్ళిపోవడమే కదా, చదువుతాము మామూలుగా చదువుతాం చదువుకుంటా ఉండి వెళ్ళడమే కదా అని జస్ట్ ఏదో సింపుల్గా అనుకున్నాను. బట్ నేను స్కూల్కి వచ్చిన ఫస్ట్ డే నేనేం చూసానంటే టీచర్స్ రాగానే స్టూడెంట్స్ లేచి గుడ్ మార్నింగ్ చెప్పారు. నెక్స్ట్ అసలు ఎక్స్ప్లెనేషన్ నేనేమనుకున్నానంటే ప్రైవేట్ స్కూల్లో అయితే టీచర్స్ బాగా చెప్తారు కదా, ఇక్కడ ఉంది గవర్నమెంట్ టీచర్స్ మరి ఎక్కువగా ఉండదు, తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు వెళ్ళిపోతే ఇంకేముండదు అనుకున్నాను. కానీ నేను ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత క్లాస్కి వచ్చిన తర్వాత నేను చూసింది ఏంటంటే టీచర్స్ ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయడం, అసలు ఫస్ట్ స్టూడెంట్కి అర్థమయ్యిందా లేదా అని అడగడం, అర్థమయ్యేలా చెప్పడం, కొన్ని మనకు అర్థం కాకపోయినా ఒకసారి అడగండి అమ్మా, నన్ను నన్ను అడగండి నేను చెప్తాను అని మమ్మల్ని ఎంకరేజ్ చేయడం అనేది మాత్రం నాకు చాలా నచ్చింది. నెక్స్ట్ మా పీటీ సార్ రోజు గేమ్స్ పీరియడ్ అంటే కొంచెం పద్దాక చదువుకోవడం కాదు, గేమ్స్ కూడా ఆడాలి, కొంచెం మంచిగా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, మిగతా వాళ్ళతో ఎలా ఉండాలి అని టీచర్స్ కూడా మంచిగా మాకు చెప్పేవారు అనమాట.
తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు పిల్లలకి అందరికీ ధన్యవాదాలు. Eighth class.
ఇక్కడే చదువుతున్నావా?
Yes madam.
ఎప్పటి నుంచి ఇక్కడ చదువుతున్నావు?
సిక్స్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను.
సో నువ్వు టూ ఇయర్స్ సీనియర్ ఇక్కడ. అంతకుముందు ఎక్కడ చదివావు?
ఎలిమెంటరీ స్కూల్లో చదివాను.
అది ఈ ఊర్లోనేనా?
Yes madam.
అక్కడికి ఇక్కడికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఉంది మేడం.
ఏంటి ఎలిమెంటరీ స్కూల్కి హై స్కూల్కి?
ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు తక్కువ ఉండేవారు.
అట్లా కాదు, Eye contact.
Elementary స్కూల్లో పిల్లలు తక్కువ ఉండేవారు మేడం. హై స్కూల్లో ఎక్కువ ఉన్నారు మేడం.
ఇప్పుడు అక్కడ క్లాస్లో ఎంతమంది ఉండేవారు?
అక్కడ సెవెంటీ సిక్స్టీ మెంబర్స్ ఉండేవారు మేడం.
టోటల్ ఒక క్లాస్లో ఫర్ ఎగ్జాంపుల్
ఎస్ మేడం. ఒక క్లాస్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అలా ఉండేవారు మేడం.
అందులో బాగా చదివే వాళ్ళు ఎంతమంది ఉండేవారు?
ఒక ఫైవ్ సిక్స్ అలా ఉండేవారు.
ఇక్కడ క్లాస్లో ఎంతమంది?
ఇక్కడ ఒక టెన్ మెంబర్స్ దాకా. Class thirty four madam.
ఒక class Thirty forty.
ఇందులో బాగా చదివే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
టెన్ మెంబర్స్ దాకా ఉంటారు మేడం.
నువ్వు బాగా చదివే గ్రూప్లో ఉంటావా, బాగా చదవని గ్రూప్?
బాగా చదివే గ్రూప్లోనే ఉంటాను మేడం.
అయితే నీకు టెన్ మెంబర్స్తో పోటీ.
Yes madam.
అవునా? ఇప్పుడు మాట్లాడు.
Yes madam.